వెల్కమ్ టు టీవీ మెరుపు వేగంతో ఉస్తాద్ భగత్ సింగ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు తన సినిమాల ప్రచార కార్యక్రమాలని చిత్రీకరణ పనుల్ని పరుగులు పెట్టించారు పవన్ కళ్యాణ్ ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన హరిహర విరామ కోసం విస్తృతంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్న విషయం తెలిసిందే మరోవైపు ఉప ముఖ్యమంత్రిగా కేబినెట్ సమావేశాలకి హాజరయ్యారు మధ్య మధ్యలో తన కొత్త చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రీకరణలో కొనసాగించారు హరీశ్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం హైదరాబాద్ లో జరుగుతోంది పవన్ కళ్యాణ్ ఇతర తారాగణంపై ఇటీవల పతాక సన్నివేశాలని తెరకెక్కిచ్చారు భావోద్వేగంతో కూడిన కొన్ని సన్నివేశాలతో పాటుగా నభాకాంత నేతృత్వంలో కీలకమైనటువంటి యాక్షన్ ఘట్టాలని తెరకెక్కిచ్చారు పవన్ కళ్యాణ్ అత్యుత్తమ నటనా ప్రదర్శనతో ఈ సన్నివేశాలు ఎంతో అద్భుతంగా వచ్చాయని అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులు యాక్షన్ ప్రియుల్ని మరింత మెప్పిస్తాయని నిర్మాతలు చెప్పారు మైత్రి మూవీ మేకర్స్ పథకంపై నవీన్ ఎర్నేని వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ కి జోడీగా రాశి ఖన్నా నటిస్తున్నారు ఈ చిత్రానికి సంగీతం దేవి శ్రీ ప్రసాద్ ఇది పవన్ కళ్యాణ్ సంబంధించిన ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించినటువంటి తాజా అప్డేట్ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ లేనట్టుగా ఈసారి హరిహర విరమూ సినిమా ప్రమోషన్ లో ఎలా ఉన్నారో ఎలా పాల్గొన్నారో మనకు తెలుసు ఒక పక్కన కేబినెట్ మీటింగ్స్ కు వెళ్తూ రాజకీయాలను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటూ స్పందిస్తూ అలానే సినిమాకు సంబంధించి కూడా సినిమా ప్రమోషన్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అటు ఆంధ్ర ఇటు తెలంగాణ అలానే సక్సెస్ మీటి లో కూడా ఈసారి ప్రతి ఒక్క పత్రికలకి ఇంపార్టెంట్ యూట్యూబ్ ఛానల్స్ కూడా ప్రత్యేకమైన ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు ఇది మనం చాలా ఆలోచించాల్సిన విషయం ఎందుకంటే ఇప్పటికి కూడా చాలామంది ఓన్లీ సినిమాల్లో ఉండేటువంటి హీరోలే ఇవ్వడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో పక్కన రాజకీయాల్లో విధంగా మంత్రిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అన్ని ఛానల్స్ కూడా ఇంటర్వ్యూస్ ఇవ్వడం అనేది జరిగింది ఎందుకంటే ఏ రత్నం గారు చాలా కష్ట నష్టాలకు వచ్చి ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో తన పెట్టుబడి ఆ ఇంట్రెస్ట్లు తడిసి బోపడైనటువంటి విషయం మాకు తెలిసిందే ఇవన్నీ రావాలంటే సినిమా సక్సెస్ కావాలి సినిమా సక్సెస్ కావాలంటే ప్రాపర్గా ప్రమోషన్ చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఎంతో సహకరించిన విషయాన్ని మా అందరికీ తెలుసు అయితే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి కూడా మనం చూసినట్టయితే ఇక ఆయన సినిమాలు ఇప్పుడు కమిట్ అయినటువంటి సినిమాలు రెండు ఉన్నాయి ఉస్తాద్ భగత్ సింగ్ అట్లనే ఓజీ ఉస్తాద్ భగత్ సింగ్ అయితే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది హైదరాబాద్ లో వేసిన సెట్ లో ఫైట్ సీన్స్ అలానే కీలక సన్నివేశాలని చిత్రీకరించడం జరుగుతుంది దీంట్లో పవన్ కళ్యాణ్ చాలా యాక్టివ్ గా పాల్గొంటున్నారనేది ఇక్కడ వార్త త్వరలో దాదాపుగా షూటింగ్ అయిపోయినట్టుగా అయితే మనకి వార్తలు వస్తా ఉన్నాయి త్వరలో దానికి సంబంధించిన రిలీజ్ డేట్ కూడా ప్రకటించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది ఇది ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించిన తాజా అప్డేట్ హలో డాలింగ్ అంటున్నాడు ప్రభాస్ అండ్ పూరి జగన్నాథ్ సంబంధించి ఇక్కడ అదే స్నేహ బంధం అంతే ఆత్మీయతతో ఒకరినొకరు పలకరించుకున్నారు కథానాయకుడు ప్రభాస్ దర్శకుడు పూరి జగన్నాథ్ ఇద్దరి కలయికలో వరకు బుజ్జిగాడు ఏక్ నిరంజన్ చిత్రాలు రూపొందిన సంగతి తెలిసిందే సుదీర్ఘ కాలం తర్వాత ప్రభాస్ ని ది రాజాసాబ్ సెట్ లో కలిశారు పూరి జగన్నాథ్ హలో డాలింగ్ అంటూ ఒకరినొకరు హత్తుకుని ఆత్మీయంగా పలకరించుకున్నారు హైదరాబాద్ లో ప్రస్తుతం ది రాజాసాబ్ చిత్రీకరణ సాగుతుంది చార్మితో పాటు సెట్ కి వెళ్లిన పూరి ప్రభాస్ ని కలిసి ముచ్చటించారు పూరి ప్రస్తుతం విజయ సేతుపతి కథానాయుడుగా ఓ చిత్రాన్ని ట్రకెక్కిస్తున్నారు పూరి జగన్నాథ్ గురించి కథంలో మనం చాలా సార్లు చాలా మంది మాట్లాడారు ముఖ్యంగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన తర్వాత హీరోకి ఆ బాడీ లాంగ్వేజ్ గానీ ఆ డైలాగ్ డైరీ లో గానీ మార్పు అనేది మనం కొట్ట చెట్టుగా కనిపిస్తుంది పోగ్రి తర్వాత మహేష్ బాబు బుజ్జిగాడి తర్వాత ప్రభాస్ ఇలా దాదాపుగా మనం ఏ పెద్ద హీరోని తీసుకున్నా కూడా అంటే ఆ డైలాగ్ చాలా నేచురల్ గా రావటం ఆ యొక్క బాడీ లాంగ్వేజ్ ఆ డైలాగ్ ఆ బాడీ కి ఆ వాయిస్ కి ఆ కనెక్షన్ అది కరెక్ట్ గా తీసుకొస్తాడు పూరి జగన్నాథ్ అంటారు నిజంగా వాస్తవంగా కూడా అంటే ఓన్ తనకంటూ ఒక మనం బద్రీలో చూసాం బద్రీ బద్రీనాథ్ నేను బద్రీనాథ్ నంద అయితే నేను బద్రీనాథ్ అనే డైలాగ్ ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క హీరోలకి ఆ నటులకు ఒక బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా డైలాగ్స్ రాయటం అనేది పూరి జగన్నాథ్ కి పెట్టింది వెన్నతో పెట్టిన విద్య అని చెప్పవచ్చు అదేవిధంగా ముఖ్యంగా ఆయన డైలాగ్ చెప్పించే విధానం చాలా న్యాచురల్గా ఉండటం వల్ల నేచురల్ బాడీ లాంగ్వేజ్ నేచురల్ వాయిస్ అది కూడా రావటం అనేది మనం చూస్తా ఉన్నాం ఇది మనకు బుజ్జిగాడుతో పూర్వీ జగన్నాథ్ సినిమా కంటే ముందు పూర్వీ జగన్నాథ్ కంటే సినిమా కంటే తర్వాత అన్నట్టుగా మనం నటుల్ని మనం అంచనా వేయవచ్చు వాళ్ళ నటనలో కూడా చాలా నేచురాలిటీ అనేది వస్తుంది ఈ క్రమంలోనే ప్రభాస్ డార్లింగ్ ప్రభాస్ మొదటి సినిమా వచ్చేసి బుజ్జిగాడు బుజ్జిగాడు అలా తన తర్వాత ఏకి నిత రెండు సినిమాలకి దర్శకత్వం వహించారు ప్రభాస్ తోటి చేసినటువంటి అయితే రీసెంట్గా ని కలిసినటువంటి పూరి జగన్నాథ్ అట్ల తన కో గా ఉన్నటువంటి చార్మి ఇద్దరు కలిసి వెళ్ళి రాజాసాబ్ సెట్ లో ప్రభాస్ ని కలవడం జరిగింది దానికి సంబంధించిన ఫోటో అయితే ఇక్కడ మనం చూడొచ్చు చాలా రకాల తర్వాత ప్రభాస్ కూడా చాలా ఎనర్జెటిక్ గాను చాలా స్లిమ్ గా కనిపిస్తా ఉన్నారు సో ఇది పూరి జగన్నాథ్ ప్రభాస్ సంబంధించినటువంటి తాజా సంబంధించినటువంటి న్యూస్ ఏమంటున్నారు కొత్త సినిమాల విడుదలే కాదు ప్రారంభాలు కూడా చిత్రసీమకి కావాల్సినంత సందడిని తీసుకొస్తుంటాయి ప్రతివారం రెండు మూడు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర విడుదల కోసం పోటీ పడుతున్నట్లుగానే అప్పుడప్పుడు కొత్త సినిమాలు పోటీ పడుతూ లెక్ పటాలెక్కుతుంటాయి రానున్న రెండు నెలల్లో టాలీవుడ్ లో పలువురు అగ్రతారణ సినిమాలు ప్రారంభం కానున్నాయి ముహూర్తం వెతికే పని ఉన్నారు దర్శక నిర్మాతలు అవేంటో ఒకసారి చూద్దాం ఇక్కడ చిరంజీవి బాలకృష్ణ నాగార్జున ఇచ్చారు ఈ ఏడాది సంక్రాంతికి సంక్రాంతి మినహా మిగిలిన సీజన్ లో చెప్పగానే సాగాయి చెప్పుకోదగ్గ స్థాయిలో సినిమాలు విడుదల కాలేదు వస్తాయనుకున్న చాలా సినిమాలు వాయిదా పడ్డాయి ఇప్పుడిప్పుడే బాక్స్ ఆఫీస్ దగ్గర కాస్త సందర్శి కనిపిస్తోంది ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వచ్చిన సినిమాలు ఒక్కటొక్కటిగా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి ఈ ఏడాది చివరిలో చివరి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర అడపాదడపా సందడి కొనసాగుతూనే ఉంటుంది రానున్న రెండు నెలల్లో కీలకమైన పలు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి ఆ సందడికి కొత్త సినిమాల ఆరంభాల ఉత్సాహం కూడా తోడుకానుంది రానున్న రెండు నెలల్లో సీనియర్ హీరోలు చిరంజీవి బాలకృష్ణ వెంకటేష్ నాగార్జున సినిమాలతో పాటుగా ప్రభాస్ సినిమా కూడా ప్రారంభం కానుంది గోపీచంద్ సుధీర్ బాబు సందీప్ కిషన్ నాగ పాటుగా ఇంకా పలువురు యువ హీరోల సినిమాలు ఆగస్టు నెలలో పట్టాలెక్కేస్తున్నాయి ఇక కథలు సిద్ధం యువ హీరోలకి దిటుగా సీనియర్ తనలో సినిమాలు చేస్తున్నారు వాళ్ల జోరు చూసి యువ దర్శకులు ఉత్సాహంగా కథలు సిద్ధం చేస్తున్నారు చిరంజీవి ఒకవైపు అనిల్ రాయపూడి దర్శకత్వంలో సినిమా చేస్తూనే మరోవైపు విశ్వంబర సినిమాని పూర్తి చేశారు ఇది కాకుండా శ్రీకాంత్ ఓదిల దర్శకత్వంలో సినిమాకి బాబీ సిద్ధం చేసిన కథకి పచ్చజెండా ఊపారు చిరంజీవి ప్రస్తుతం అనిల్ రాయపూడి దర్శకత్వంలో చేస్తున్న సినిమా పూర్తవగానే బాబీ దర్శకత్వంలో సినిమాతో రంగంలో దిగుతున్నారు చిరంజీవి విజయవంతమైన వాల్తేరు వీరయ్య తర్వాత చిరంజీవి బాబీ కలయికలను గున్న చిత్రం ఇది మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది అగస్టులో కాని ఫెప్టెంబర్ లో కానీ ఈ సినిమా మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి ఆ తర్వాత శ్రీకాంత్ ఓదిల దర్శకత్వంలో సినిమా మొదలవుతుంది మరో అగ్ర హీరో బాలకృష్ణ అఖండా టూ సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నారు ఇది పూర్తి అయిన వెంటనే గోపీచంద్ మల్లేనితో సినిమా సెస్ వెళ్తారు వీరసింహారెడ్డి తర్వాత బాలకృష్ణ గోపిచంద్ మల్లిని కలిసి చేస్తున్న సినిమా ఇది దీంతో పాటుగా క్రిష్ జాగలబుడి దర్శకత్వంలో బాలకృష్ణ ఓ సినిమా చేయనున్నట్లు అందులో ఇప్పటికే కథ కూడా సిద్ధమైందని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కి కొనసాగింపుగా ఉంటుందని సమాచారం సంక్రాంతికి వస్తున్న సినిమా ఘన విజయాన్ని సొంతం చేసుకున్న వెంకటేష్ తన కొత్త చిత్రాన్ని త్రివిక్రమ్ దర్శకత్వంలో చేయనున్నారు ఆగస్టు నుంచి ఆ సినిమా ప్రారంభం కానుంది త్రికురం దర్శకత్వంలో వెంకటేష్ నటిస్తున్న తొలి చిత్రం ఇదే ఇదివరకు వెంకటేష్ కథారాయకు గారు నువ్వు నాకు నచ్చావు త్రివిక్రమ్ కథ రచయితగా అగ్ర కథానాయకుడు నాగార్జున కుబేర సినిమాతో సందడి చేశారు ఆగస్టు పద్నాలుగున కూలీ విడుదలవుతోంది నాగార్జున ప్రతి నాయకుడుగా నటించారు సినిమాల మైరాయికి చేరువలయ్యారు నాగార్జున రా కార్తిక్ అనే యువ దర్శకుడితో తన వందో చేయడానికి పచ్చ జెండా ఊపారు ఆ సినిమా ఆగస్టులోనే మొదలయ్యే అవకాశాలున్నాయి స్పిరిట్ తో పాటు ఆషాఢ మాసం పూర్తి చిత్రసీమలో కొత్త సినిమాల సొందరి మొదలైంది ఇటీవల రష్మిక కొత్త చిత్రం మైసా ప్రారంభమైంది ఆగస్ట్ నెలలో గోపీచంద్ సందీప్ కిషన్ సుధీర్ బాబు నాగశౌర్య నటిస్తున్న కొత్త సినిమాలు ప్రారంభం కానున్నాయి అని తెలుస్తుంది అలాగే నితిన్ హీరోగా నటిస్తున్న ఎల్లమ్మ కూడా ప్రారంభం కావాల్సి ఉంది సెప్టెంబర్ లో నెలలో ప్రభాస్ స్పిరిట్ మొదలుగా ఉంది సందీప్ రెడ్డి బంగారు దర్శకత్వం తిరుగుతున్న ఈ సినిమాకి సంబంధించిన పూర్వ నిర్మాణ పనులు చాలా వేగంగా కొనసాగుతున్నాయి కథానాయక దీప్ తిప్తి తృప్తి దిమ్రి నటిస్తూ ఉన్నారు ఇలా కొత్త సినిమాల విడుదల ప్రారంభాలతో రానున్న నెలలో టాలీవుడ్ కళాకాలనుంది అభిమాన హీరో సినిమా ఆరంభమైందంటే చాలు అందులో సంబంధించిన కొత్త సంగతుల్ని మీకు ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు సినీ ప్రేమికులు సో ఇది అంటే ఇప్పుడు మనం చూసాం మొదటి ఆరు నెలలు లో జనవరి మినహాయించి పెద్దగా కొత్త సినిమాలు అయితే పెద్ద సినిమాలు ఏమి రాలేదు ఆ సక్సెస్ కూడా అంతగా లేవు ఈ క్రమంలో మనం ఈ సెకండ్ ఆఫ్ అంటే జూలై నుంచి ముఖ్యంగా ఆగస్టు మాత్రం చాలా సినిమాలు కొత్త సినిమాలు స్టార్ట్ కావడం కానివ్వండి ఆల్రెడీ షూటింగ్ లో ఉన్న వాటిని పూర్తి చేసుకోవడం కానీ జరుగుతూ ఉన్నాయి ఈ క్రమంలోనే ఆ చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ ముఖ్యంగా ఈ ప్రధానమైన సీనియర్ హీరోలందరికి సంబంధించిన కూడా అప్డేట్స్ అయితే వచ్చాయి ఈ ఆగస్టు లో మనకి చాలా సినిమాలు సందడి చేస్తున్నాయి అనేది ఇక్కడ యొక్క ప్రత్యేక కథనంలో తెలియజేశారు